మనలో చాలామందికి Apostrophe ఎందుకు, ఎక్కడ వాడాలో తెలియదండి. అయినా సరే పదం కనిపిస్తే ఎస్ ఉంటే పొరపాటున Apostrophe పెట్టి పారేస్తారు. కానీ ఇప్పుడు చూద్దాం ఎక్కడ పెట్టచ్చు, ఎక్కడ పెట్టకూడదు. పదం కనిపి చివర ఎస్ కనిపించిన ప్రతిసారి Apostrophe పెట్టకూడదు, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, he eats, అతడు తింటాడు. అతడు అతడికి సంబంధించింది ఈట్స్ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కనుక వెర్బ్ పక్కన ఎస్ వచ్చింది, అంతే తప్ప అది ప్లూరల్ కాదు Apostrophe పెట్టేయడానికి. సో అతడు తినడం యొక్క అనే మీనింగ్ వస్తుంది. ఏమిటి అక్కడ అర్థం ఉందా? లేదు కదా. అలాగా. మూడు రెండోది బహువచనం వాడినప్పుడు, అంటే వర్డ్ ప్లూరల్ ఉన్నప్పుడు, ఇప్పుడు those are flowers అన్నాము, అవి పువ్వులు అని మనం చెప్పాలనుకున్నాం. కానీ మీరు ఇక్కడ Apostrophe పెట్టేయడం వల్ల ఏమైంది? అవి పువ్వుల యొక్క అనే మీనింగ్ వచ్చింది, అర్థం లేదు కదా. సో అలా వాడకూడదు. మూడోది Apostrophe అంటేనే యొక్క కనుక my friends pen, నా స్నేహితుడి యొక్క పెన్ లేదా నా స్నేహితుడి పెన్, ఓకేనా? నాలుగవది బహువచనం వాడినా కూడా అందులోని వాటి అన్నిటి యొక్క లేదా వారి అందరి యొక్క అని వచ్చినప్పుడు Apostrophe పెడతాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చిల్డ్ర చిల్డ్రన్స్ హాస్పిటల్, పిల్లల అందరి హాస్పిటల్, పిల్లల అందరి యొక్క హాస్పిటల్, ఓకేనా? చైల్డ్ సింగులర్, చిల్డ్రన్ అనేది ప్లూరల్. సో పిల్లలందరి హాస్పిటల్ కనుక ఈ ప్లూరల్ వర్డ్ పక్కన Apostrophe పెట్టి పెట్టామన్నమాట. అర్థమైందా?